ఆరోగ్యశ్రీ అమలు కష్టం ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండి కేంద్ర సహాయ మంత్రి టీడీపీ ఎంపీ పెమ్మసాని మాటల వెనుక చంద్రబాబు ఉన్నాడేమో అనిపిస్తుంది అని మాజీ మంత్రి విడుదల రజని అన్నారు స్థానిక ఎంపీ గారు యూనియన్ మినిస్టర్ గారు మొన్న వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమని మాట్లాడుతూ ఉన్నారు ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవని పేషెంట్లకు వైద్యం అందించలేమని నెట్వర్క్ హాస్పిటల్ కి డబ్బులు ఇవ్వలేమని అందరూ ఆయుష్మాన్ కార్డులు ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఇక్కడ నాకు ఒక అనుమానం అనిపిస్తా ఉంది కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వారి మనస్సులో ఉన్నటువంటి మాటల్ని మరి ఈ మంత్రుల ద్వారా ఏమన్నా ఎక్స్ప్రెస్ చేయిస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా మాకు కలుగుతా ఉంది ఏమని హెల్త్ వాళ్ళకంత ప్రయారిటీ కాదని మరి ఆరోగ్యశ్రీని ఏమన్నా వైండప్ చేస్తున్నారా అనేటువంటి ఒక అనుమానం కూడా మనకు కలుగుతా ఉంది ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ వాళ్ళకు ఉన్నటువంటి టెక్నికాలిటీస్ కావచ్చు వాళ్ళు మనకు ఇస్తున్నటువంటి దీని ప్రకారం మనం చూస్తున్నట్టే మాకు బాధలు ఉన్నాయి కష్టంగా ఉందని చెప్పి వారు మాటలు చెప్తా ఉన్నారు మేం చెప్తా ఉన్నాను గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ హయాంలో వాళ్ళు మిగిల్చినటువంటి బకాయిలు ఆరు వందల ముప్పై రెండు కోట్లుంటే ఆ బకాయిల్ని ఏమాత్రం కూడా మేము సాకులు చెప్పకుండా మేము బాధ్యత తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని క్లియర్ చేసి వెయ్యి యాభై ప్రొసీజర్స్ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ కి పెంచి సంవత్సరానికి వెయ్యి కోట్లు మీ మీరు ఖర్చు పెడితే మూడు వేల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో మేము నెలకొంటున్నాం మరి ఈ రోజున ఈ సాకులు చెప్తూ ఏవో ఉన్నాయని చెప్పి ఏదో బకాయిలు ఉన్నాయని చెప్పి మీరు మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలుగుతున్నారా మీరు ఏమి ఇండికేషన్ ఇస్తున్నారు అనేటువంటి సందేహము ఈరోజు రాష్ట్ర ప్రజలకు కలుగుతుంది అని తెలియజేస్తున్నాను